Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఇరవై ఒకటో తేదీ ఆరవ నెల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, పరిశుద్ధిని, నా ప్రియమైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన అనుదిన ఆహారాన్ని బట్టి, దినాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క ఆత్మ. ఈ దినము మన ధ్యానాంశము క్రీస్తు యొక్క ఆత్మ. నిన్నటి దినంలో క్రీస్తు జీవిత ఫలములు అనే విషయాన్ని గురించి మనము తెలుసుకున్నాం. ఒక ఐదు ఆరు రకాల ఫలాలు తెలుసుకున్నాం. ఈ దినము క్రీస్తు యొక్క ఆత్మ. మొట్టమొదట నేను వచనాలు చెప్తాను, వీలున్న వాళ్ళు కావాలంటే రాసుకోండి. నేను ఇది చదవట్లేదు, దానిలో ఉన్న అంశాన్ని మాత్రమే చెప్తాను. దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ. ఎవరిది ఆత్మ అంటే దేవుని ఆత్మ. ఎందువల్లండి? అసలు క్రీస్తు అనగా దేవుడే కదా. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, త్రియేకము దేవుడు, త్రియేకములో ఏకత్వము కలిగిన దేవుడు. దీంట్లో చాలా కన్ఫ్యూజన్ చాలామందికి ఉంటుంది. వీళ్ళు ముగ్గురా ఒక్కరా? త్రిత్వము అంటారు, మనము అంటాడు, మరి ఏంటి ఈ పరిస్థితి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. ఏం కన్ఫ్యూజ్ లేదండి, సింపుల్గా ఒక మాట చెప్తా వినండి. ఆయా కాలాల్లో ఆయా విధాలుగా మానవులను రక్షించడానికి ఆది కాలంలో తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు, నూతన నిబంధన కాలంలో ఆయన ఆయనే యేసుక్రీస్తుగా నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. ఎవరు? ఆ తండ్రి అయిన దేవుడే. ఈ కృపాయుగంలో పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు, యేసుక్రీస్తు ప్రభువే పరిశుద్ధాత్మ దేవుడుగా మనల్ని బలపరచడానికి ఈ కృపాయుగంలో ఈ లోకాన్ని ఏలుతున్నాడు. ఈ మూడు కాలాల్లో మూడు యుగాలుగా పేర్లు మార్చుకున్నారు, కానీ ఆయన ఒక్కడే.
ఇది త్రిత్వంలో ఏకత్వం, క్రీస్తు యొక్క ఆత్మ. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో రాయబడింది. తర్వాత ఇది జ్ఞానాత్మ, యేసుక్రీస్తు ఆత్మ, యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో. అదే అదే దాంట్లోనే మనం బాగా చదివితే ఇది దేవుని ఆత్మ, ఇది జ్ఞానాత్మ, ఇది గ్రహింపు ఆత్మ, ఇది బలము గల ఆత్మ, ఇది ఆలోచనాత్మ, ఇది బుద్ధి గల ఆత్మ. ఏమండి, యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో ఎన్ని రకాల ఆత్మలు నా ప్రియుడైన యేసయ్యకు ఉన్నాయో చూడండి. దేవునికి భయపడు ఆత్మ, ఇన్ని ఆత్మలు, జ్ఞానాత్మ, గ్రహింపు ఆత్మ, బలము గల ఆత్మ, ఆలోచనాత్మ, బుద్ధిగల ఆత్మ, దేవునికి భయపడే ఆత్మ. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో యెషయా గారు ఆ దేవుని ఆత్మ గురించి ప్రవచిస్తారు. తర్వాత యెషయా పదకొండు నాలుగులో నీతిగల ఆత్మ, పదకొండు ఐదులో సత్య ఆత్మ, తర్వాత యెషయా నలభై అధ్యాయం పదకొండవ వచనంలో పరామర్శించు ఆత్మ, తర్వాత యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం రెండవ వచనంలో సహించే ఆత్మ, ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా. యెషయా నలభై రెండు మూడులో శాంతము గల ఆత్మ, యెషయా నలభై రెండు నాలుగులో దృఢమైన ఆత్మ. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనాలు చదవండి, దీర్ఘశాంతము కలిగిన ఆత్మ. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో సిలువ వేసిన వారి కొరకు ప్రార్థించే ఆత్మ, తండ్రి వీరేమి చేయించున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని ప్రార్థించే ఆత్మ. యెషయా అరవై ఒకటి ఒకటిలో విమోచించే ఆత్మ, క్రీస్తు ఆత్మ అండి. తర్వాత యెషయా అరవై మూడు ఒకటిలో రక్షించే ఆత్మ, పాపులను రక్షించే ఆత్మ. అపోస్తలుల కార్యం పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదిలో మేలు చేసి రోగులను స్వస్థపరిచే ఆత్మ. అపోస్తలుల కార్యం తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో కనికెరము కలిగిన ఆత్మ, ఆ దేవుని ఆత్మ కనికెరము కలిగిన ఆత్మ.
మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో సాత్వికమును దీన మనసు కలిగిన ఆత్మ, భారము మోయు ఆత్మ, ప్రయాసపడి భారం మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, నీకు మేము విశ్రాంతి ఇస్తాను, మీ భారాన్ని నేను మోస్తానంటున్నాను. మత్తయి గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనము. ప్రేమ చూపు ఆత్మ, ఎఫెసీ ఐదు రెండు. కాబట్టి దేవుని ఆత్మ ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా దేవుని ఆత్మను మనం వివరించుకోవచ్చు ప్రియులారా. ఇది క్రీస్తు యొక్క ఆత్మ. మరి మనము ఇలాంటి ప్రభువును మనము ఆరాధించేటప్పుడు, ఇలాంటి ప్రభువును, ఇలాంటి శక్తి కలిగిన జ్ఞానాత్మ, గ్రహింపాత్మ, బలము గల ఆత్మ, ఆలోచన గల ఆత్మ, బుద్ధి గల ఆత్మ, కనికరము గల ఆత్మ, దీర్ఘశాంతము కలిగిన ఆత్మ, దేవునికి భయపడే ఆత్మ, నీతి గల ఆత్మ, సత్య ఆత్మ, పరామర్శించే ఆత్మ, సహించే ఆత్మ, తనను హింసించు వారి కొరకు ప్రార్థించే ఆత్మ, నీ కొరకు సిలువ వేయబడిన ఆత్మ, ఇంకా ఎన్ని మేలు చేసి రోగులను స్వస్థపరిచే ఆత్మ, ఇంత గొప్ప ఆత్మ కలిగిన నా ప్రియుడైన యేసయ్యను మనం ఆరాధించేటప్పుడు ఆ కృప కలిగిన దేవుని ఆత్మలో కొంచెం శక్తిని మనం పొందితే, ఆ పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందితే మనం కూడా సాత్వికము, దీన మనస్సు, దయ, కనికరము, దీర్ఘశాంతము, యేసయ్య లాంటి గొప్ప ఆత్మలు మనకు అవసరం లేదు. కానీ సాత్వికము, కనికరము, దీన మనస్సు, దయ, దీర్ఘశాంతము, ముఖ్యంగా ప్రేమ కలిగిన ఆత్మ షేర్ చేసుకోవచ్చుగా ప్రభు దగ్గర నుంచి. ఆయనలా మనం జీవించాలని కదా ఆయన కోరిక. ఏమండి, మీరు నా వలే ఉండాలంటాడు. నేను చెప్పుకున్నాము, మీ మీరు నా యందును నేను మీ యందును ఉండిన యెడల మనం దేవుని వలె మారిపోవాలి. మనం చిన్న క్రీస్తులుగా ఈ లోకంలో అందరికి కనబడాలి. అలాంటి కృపలో ప్రియులరా మనం అనుదినము దేవుని ప్రార్థిస్తూ, ప్రభువా ప్రభువా మీ ఆత్మలో మాకు పాలు పంపులు దయచేయండి, మీ పరిశుద్ధాత్మని యొక్క కృపలో మమ్మల్ని నడిపించమని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఆయన ఆత్మలో పాలు పంపులు పొందుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రాలు ప్రభు, మీ యొక్క ఆత్మ ఫలములు, మీ యొక్క ఆత్మ జ్ఞానము, మీ ఆత్మ గ్రహింపు, మీ బలము కలిగిన ఆత్మ, మీ ఆలోచన కలిగిన ఆత్మ, మీ బుద్ధి కలిగిన ఆత్మ, కనికరము కలిగిన ఆత్మ, దీర్ఘశాంతము కలిగిన ఆత్మ, వినయము కలిగిన ఆత్మ, ప్రేమ కలిగిన ఆత్మ, వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయమని, ప్రతి బిడ్డను పరిశుద్ధాత్మతో నింపమని యేసు నామము పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.